ప్రభునందు ప్రియమైన దేవుని సేవకులారా, అలాగే విశ్వాసులారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. ఈరోజు ఈ ప్రత్యేకమైన వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభువైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు తన కృప చూపించి ఆయా విధాలుగా మరి తన బిడ్డల్ని బలపరుస్తూ ఉంటాడండి. అందుని బట్టి ప్రత్యేకముగా ఈ వీడియో మరి కాకినాడలో దేవుణ్ణి పరిచర్య చేస్తున్న పాస్టర్ రగూయేలు గారు, మరి ఆయన తన యొక్క ఇరువురు బిడ్డలు, తన భార్య, మరి వారు ఎంతో కాలం నుంచి అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి ఈ పరిచర్య చేస్తూ ఉన్న సమయంలో మరి ఇటీవల జరిగిన ఒక భయంకరమైన సంఘటన ఆ కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచివేసింది. ఎందుకంటే తన ఇద్దరు కుమారులు ఒకసారే మరి ప్రభు పిలుపుని అందుకొని వెళ్ళి ఉన్నారండి. ఎందుకంటే మరి ఇద్దరు కుమారులు ఈ లోకమును విడిచి వెళ్ళి ఉండటము ఆ కుటుంబానికి ఎంతో మరి దుఃఖము, తీరని లోటు అండి. ఎందుకంటే మరి దేవుని సేవకులు చెప్పినట్లుగా తన పెద్ద కుమారుడు మరి మంచిగా కీప్యాడ్స్ ప్లే చేస్తాడు, అలాగే రెండవ కుమారుడు మంచిగా వర్షిప్ చేస్తాడు. మరి నాకు దేవుడు ఎంత బలమునిచ్చాడని మరి అనుకుంటున్న సమయంలో మరి ఆ కుమారుడు దేవుని పిలుపుని అందుకొని వెళ్ళి ఉన్నారు. కానీ వెళ్ళి మరి విడిచి వెళ్ళిన ఆ కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని. ఎందుకంటే దేవుని సేవకుడు మరి కుమారుల్ని కోల్పోవటం అనేది ఎంతో అది గర్భశోకం అండి. ఆ భయంకరమైన శోకమును ఎవరు తీర్చలేరు. కానీ మరి సమస్తమును ఆదరించేది దేవుడే. కనుక మరి పాస్టర్ రగూయేలు గారికి అలాగే తన భార్యకి ఇరువురికి దేవుడు ఇంకా మరి నిబ్బరమును, ధైర్యమును, శక్తిని, బలమును దేవుడు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటున్నామండి. ఎందుకంటే వారు పరిచర్య చేసే బిడ్డలు, వారి పరిచర్యలో సాగిపోతూ ఉన్న బిడ్డలు, వారి పరిచర్యని మరి ఆటంకపరచాలని అనేక విధాలుగా ప్రయత్నాలు కలిగినను వారు తిరిగి మరి ఆ యొక్క వారి బిడ్డలు చనిపోయిన తర్వాత వారు మాట్లాడిన విధానాన్ని బట్టి అది ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఎందుకంటే మరి దేవుని సేవకులు ఎంతో నిబ్బరము కలిగి మరి దేవుని బిడ్డల ఎడల మరి ఆయన చూపించిన మరి అట్టి మాటలను బట్టే ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ప్రభువే మరి ఇంకా రెట్టింపు పరిచర్య మా ద్వారా జరిగించాలని ఆయన అడిగి ఉంటుండగా మేము కూడా మరి ఆ బ్రదర్కి, మరి పాస్టర్ రగూయేలు గారికి మరి ఇంకా ప్రభు వారి కుటుంబానికి నెమ్మదిని, ఆదరణని కలిగించాలని కోరుకుంటూ మరి పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి ప్రభు ఇస్తున్న ఒక మాటని తెలియపరుస్తున్నాం. చూడండి, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం వచ్చిన 3వ వచనంలో, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి. చూడండి, కనికరము చూపు దేవుడట, సమస్తమైన ఆదరణ కలిగించే దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సమస్తమైన ఆదరణ. ఈ లోకములో ఏ మనిషి ఆదరణ కలిగించలేడు, కానీ మరి ఈ లోకములో ఆదరించేది రగూయేలు గారిని, తన యొక్క భార్యను మరి ఆదరించేది దేవుడే. కనుక అట్టి ఆదరణ సదాకాలము వారు ఈ భూమి మీద పరిచర్య చేసినంత కాలము దేవుడు అట్టి ఆదరణతో వారిని నింపి బలపరచాలని. ఈ లోకములో భౌతికపరమైన కుమారులు వాళ్ళు కోల్పోయారేమో కానీ ఆధ్యాత్మిక కుమారులు దేవుడు ఇంకా రెట్టింపుగా మరి వారికి దయచేయలాగన మరి వారు కుమారులను బట్టి ఎంతగా కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నారో అట్టి దిగులుని, అట్టి కృంగుదలని తొలగించి దేవుడు ఆధ్యాత్మికమైన కుమారుల్ని ఇంకా వారికి అనుగ్రహించి ఆ సంఘము ఇంకా ఫలించుటకు దేవుడు కృప చూపించులాగున మరి మనమందరం కూడా మేము ప్రార్థన చేస్తాము. మీరందరూ కూడా దేవుని సేవకులుగా, విశ్వాసులుగా మరి రగూయేలు గారి కుటుంబాన్ని బట్టి ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. మరి ప్రత్యేకంగా రగూయేలు గారిని, వారి భార్యని దేవుడు ఆదరించి ధైర్యపరిచి బలపరచులాగున చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, అయా దైవ సేవకుని కుటుంబము, అయా రగూయేలు గారు, అయా తన భార్య, ఇరువురు బిడ్డలని కోల్పోయి ఉన్నారు. నీ పిలుపుని అందుకుని వారు వచ్చి ఉన్నారు తండ్రి. అయా విడిచి వెళ్ళిన కుటుంబానికి అయా నెమ్మది దయచే, అయా వీరిని సన్నిధిలో పరిచర్య చేసే బిడ్డలు దేవుని సేవకులయ్యా, అయా వారిని ఆదరించయ్యా, ఇంకా వారి పరిచర్యను బలపరచమని, అయా వారికి ధైర్యము దయచేయి, ఎక్కడ కృంగుబాకులు లేకుండా అయా ఇప్పుడు చేసిన పరిచర్య కంటే ఇంకా బలమైన పరిచర్య వారి చేతికి మీ కృప దయచేయమని, అయా వారి పరిచర్యను సమృద్ధిగా దీవించి ఆ కాకినాడ ప్రాంతమంతా కూడా ప్రభు విస్తరింప చేయమని, వారి బిడ్డలు కలిగి ఉన్న అయా ఇదిగో తండ్రి ఏదైతే వారు నన్ను ప్రభు ఆ పరిచర్య విషయంలో కలిగి ఉన్నారో అయా అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి మీ కృప దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.